హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రభుత్వం రైతులకు సంబంధించిన 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. నేరుగా 2 లక్షల రూపాయలు రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నట్లు, ఆ తర్వాత రైతులు వారి యొక్క అమౌంట్ అనేది బ్యాంకులో చెల్లించే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ముందుగా manatalkshow channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనికన్నా ముందుగా మహారాష్ట్ర ప్రభుత్వం చేసిన విధంగానే తెలంగాణలో కూడా రైతులకు సంబంధించిన పంటల రుణమాఫీ చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మహారాష్ట్రలో గతంలో ఒకేసారి 20,000 కోట్ల రూపాయలు రైతులకు సంబంధించి మాఫీ అనేది చేసినట్లు 1,53,00,000 మంది రైతులకు 20,000 కోట్లకు పైగా రుణమాఫీ అయితే చేయడం జరిగింది. అయితే రైతులకు సంబంధించి ఎటువంటి కండిషన్స్ అనేది పెట్టకుండా 2 లక్షల వరకు మాఫీ అనేది చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా వారు ఈ యొక్క రుణమాఫీ అనేది చేసుకోవడం జరిగింది, రుణమాఫీకి సంబంధించి ఈ యొక్క అమౌంట్ అనేది ఏ విధంగా సేకరించారన్న దానికి సంబంధించి ఈ మధ్య కాలంలో మహారాష్ట్రలో పర్యటించిన అధికారులు తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రలో దాదాపుగా 1,53,00,000 మంది రైతులకు ఒకేసారి 2 లక్షల రూపాయల వరకు మాఫీ అనేది చేశారని, అయితే మహారాష్ట్రలో 2015 నుంచి 2019 వరకు కరువు పరిస్థితుల్లో బాగా రైతులు నష్టపోయారని అప్పటి ఉద్ధవ్ ఠాక్రే ప్రభుత్వం రుణమాఫీని అయితే అమలు చేయడం జరిగింది. రైతులు తీసుకున్న పంట రుణాల్లో 2 లక్షల వరకు ఉన్న వారందరికీ ఒకే విడతలో మాఫీ అనేది చేయడం జరిగింది. రైతులకు ఎక్కువ పొలం అనేది ఉందా లేకపోతే తక్కువ పొలం అనేది ఉందా అనే కండిషన్స్ అనేది ఎటువంటివి పెట్టకుండా 2 లక్షల వరకు అసలు అలాగే వడ్డీ అనేది మొత్తాన్ని అయితే మాఫీ చేయడం జరిగింది. 2 లక్షల కన్నా ఎవరైనా సరే ఎక్కువ అమౌంట్ అనేది తీసుకున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించిన వివరాలను బ్యాంకుల ద్వారా తీసుకుని వచ్చి ఆధార్ లింకింగ్ అనేది చేసి రైతులకు సంబంధించిన వివరాలను పోర్టల్లో అప్లోడ్ అనేది అయితే చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం తెలంగాణలో కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ప్రకటించిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆగస్టు 15వ తేదీ నాటికి రైతులకు సంబంధించిన 2 లక్షల రూపాయలు ఒకే విడతలో మాఫీ చేస్తామని ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ప్రస్తుతం అధికారులు మహారాష్ట్రలో అధ్యయనం అనేది చేసి వచ్చారని, తెలంగాణ రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయవలసి వచ్చినట్లయితే దాదాపుగా 30,000 కోట్ల రూపాయలు అవసరమవుతుందని, వడ్డీతో కలుపుకుని 35 నుంచి 40,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, కట్ ఆఫ్ తేదీ ఏదైనా సరే సవరించినట్లయితే మరికొంత మొత్తం పెరిగే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. అలాగే బంగారం కుదవపెట్టి పంట రుణాలు తీసుకున్న వారందరికీ సంబంధించి ఈ మధ్య కాలంలో మాఫీ అనేది చేస్తామని తెలియజేసిన మరొకసారి దీనిపైన అధికారులతో చర్చిస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. రుణమాఫీకి సంబంధించిన సమగ్ర వివరాలను పరిశీలించిన తర్వాత త్వరలోనే దీనికి సంబంధించిన తేదీని కూడా ప్రకటించబోతున్నట్లు, అయితే కట్ ఆఫ్ తేదీని సోనియా గాంధీ పుట్టిన తేదీ డిసెంబర్ 9గా ప్రకటించే అవకాశం ఉన్నట్లు గతంలో తెలియజేయగా, ఈ మధ్య కాలంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం డిసెంబర్ 7వ తేదీన అంటే revanth reddy గారు ప్రమాణ స్వీకారం తేదీగా ఈ యొక్క కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు మరొక 2 రోజుల్లో ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన కౌంటింగ్ అనేది పూర్తి అనేది అవుతుంది కాబట్టి ఆ తర్వాత దీనికి సంబంధించిన పూర్తి సమాచారం విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే ఉంది.